శక్తి స్వరూపిణైనటువంటి ఆ తల్లి, అది ఒక మంత్రంలో చెప్పినట్టు యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత కదా. అంటే అంత అఖండమైనటువంటి శక్తి స్వరూపమైనటువంటి ఆ తల్లి ఎవరైతే ఉన్నారో ఆ అమ్మ మనకు శక్తినివ్వడానికి ఈ 9 రోజులు అంటే దసరా వరకు, దశహరా వరకు 10 రోజులు కూడా ఈ భూమి మీద సంచరిస్తూ ఉంటుంది. అసలు ఒక విధంగా చెప్పాలంటే ఈ భూమి అంతా కూడా గొప్ప శక్తి ఆవాహన అవుతుంది అని చెప్పొచ్చు. అంటే శక్తి అనేది ఆవహిస్తుంది ఇదంతా. అందుకోసమే ఇప్పుడు ఆకులు చూస్తే పచ్చగా ఉంటాయి. నిన్నటిదాకా వర్షాలు పడతాయి. యాక్చువల్లీ ఇప్పుడు కాలం బాగా మారిపోయి ఇట్లా పడుతున్నాయి, కానీ వాస్తవానికి ఇప్పుడు వర్షాలు పడవు. ఇప్పుడు ఏం జరుగుతుందంటే నిన్నటి వరకు పడ్డటువంటి వర్షాల వల్ల ఈరోజు ఆకులన్నీ కూడా పర్ణములు వికసించి ఉంటాయి. పర్ణములు అంటే అమ్మవారికి అపర్ణ అని పేరుంది. అపర్ణ అంటే పర్ణము కూడా తినకుండా ఆమె హోమం చేసింది, అది తపస్సు చేసింది తల్లి శివుడి కోసం. అందుకోసం అపర్ణ అయింది. అందుకోసము ఈ పర్ణములన్నీ కూడా చాలా గ్రీన్గా కనబడుతుంటాయి, అంటే ఆకుపచ్చగా కనబడుతుంటాయి. అంటే ఆకుపచ్చ is nothing but మనకు శక్తి అనేది అర్థం చేసుకోండి. ఈరోజు అమ్మవారు బాల రూపంలో ఉంటుంది. బాల బాల అంటే చిన్న బేబీ అనమాట, చిన్న పాప. మరి బాల అనేటువంటి రూపంలో బాల త్రిపుర సుందరి, ఊరికే బాల కాదు, మళ్ళీ ఆవిడ బాల త్రిపుర సుందరి రూపంలో ఉంటుంది. కాబట్టి మరి ఆ అమ్మవారు ఏంటి అర్థం అసలు బాలాకు అర్థం ఏమిటంటే మన లోపల ఉండేటువంటి త్రిపురాల్ని అంటే 3 రకాల గుణాల్ని నశింపజేసి ఆమె ఏలుతుందట, మహారాణిలాగా మహారాజ్ఞిలాగా ఏలుతుందట. మరి అట్లాంటి బాలా త్రిపుర సుందరి రూపంలో అమ్మవారు ఈరోజు కూర్చొని మనల్ని కరుణిస్తూ మనము కోరిన కోరికలన్నీ కూడా, అంటే కోరికలు అంటే మళ్ళీ ఇక్కడ ఇష్టకమితార్థాలు అంటే ఈ లౌకికంగా భౌతికంగా అడిగేటువంటి కోరికలు కాదు, అముష్కిమకంగా అడిగేటువంటి కోరికల్ని నెరవేరుస్తుంది. అంటే ఏదైతే మీకే ఇప్పుడు తల్లి మిమ్మల్ని అడిగి అన్నం పెడుతుందా, కానీ అడిగిపించుకుంటుంది ఒకసారి తల్లి కదా, ఒకసారి అడగాలి అని చెప్పి చూస్తుంటుంది అనమాట. ఏమరా కనీసం అడగవా అంటారు. కానీ ఆమెకు తెలుసు, తల్లికి తెలుసు కొడుకు కడుపు కాబట్టి ఎంత పెట్టాలో అంతే పెడుతుంది, ఎక్కువ పెట్టద్దు తక్కువ పెట్టద్దు అట్లా చెప్పేసి ఎప్పుడు కావాలో అప్పుడు పెడుతుంది. ఆమెకు తెలుసు ఏ సమయంలో పెడితే నా కొడుకు తిన్నది అరిగించుకుంటాడని తెలిసి ఆ తల్లి ఆ సమయంలోనే పెడుతుంటుంది. అంటే మనకు కూడా ఏదైతే మనకు కావాల్సినటువంటి కోరికలు ఉన్నాయో అవి నెరవేరడానికి టైం ఉంటుంది. మనం ఏం చేస్తుంటాం అంటే తొందరపడుతుంటాం. అమ్మ నాకు ఇప్పుడు ఈ పూజ చేసినా కాబట్టి ఇప్పుడు ఇచ్చేయి, అమ్మ నేను ఇది చేస్తున్నా కాబట్టి నాకు ఇప్పుడు ఇచ్చేయి, నాకు ఇది కావాలి తల్లి అని కూర్చుంటాం మనం. బయట అట్లా కాదు, మనకి ఎప్పుడు ఇయ్యాలనో అప్పుడు ఇస్తుంది తల్లి. కాబట్టి అర్థం చేసుకోండి, ఈ రోజు మీరు దండం పెట్టినటువంటి దండము లేదా చేసినటువంటి పూజ ఇప్పుడు ఫలితం రాకపోవచ్చు కాక, కానీ ఖచ్చితంగా ఒక రోజు వస్తుంది. ఆ ఒకరోజు ఇచ్చేటువంటి ఫలితము అంటే మనం అడిగితే కొద్దిగా ఇస్తుంది, ఆమె ఆవిడిస్తే ఈ అఖండమైనటువంటి చేతి పెద్దది ఆవిడ మొత్తం మనకి ఇచ్చేస్తుంది. కాబట్టి మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అమ్మవారికి బాలా త్రిపుర సుందరి రూపం, అమ్మవారు ఈ లోకంలో చిన్న బాలలాగా తిరుగుతూ ఉంటుంది. అందుకే నిన్న ఒక పాట విన్నాను నేను, బాల.